Hi friends, narrasathishyadavoggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
కాళ్ళు మొక్కుతా నానా, ఓ నాయనా,
ఎవడే నీకు తండ్రి?
నీ కాళ్ళు మొక్కుతా ఓ నాయనా,
ఏ లేవే బహురూపుదానా,
నీకు దండ వల్ల పెడతా నానా, ఓ నాయనో,
దండం ప్రాణం పెట్టం. ఎవడే నీకు తండ్రి? నా దేవత కళ, నా సర్వ.
అవ్వలేని పిల్లలురా ఓ నాయనా,
అవ్వలేని పిల్లలురా ఓ నాయనా.
ఇవాళ మా తల్లి బతుకుంటే మాకు ఈ బాధలు ఉండబోవు, ఈ కష్టం ఉండబోవు. ఓ చంద్రావతి దేవి, కరిభూమి మీద ఎత్తివేమో మా కష్టం చూడపోతే, మా బాధలు అడగపోతే అమ్మా.
చలో.
ఆ
ఓ నాయనా, ఇప్పటికైనా పర్వాలేదురా, నాన్న దగ్గర తీసుకో, నీ కడుపులో పుట్టిన బిడ్డను నన్ను దగ్గర తీసుకోరా నాన్న.
ఏంది పోరగాళ్ళతో నాకు ఆరాటం? నాకు ఆరాటం ఏంటిది?
ఏయ్!
ఒరే నాయనాని, నీ నోటికి ఎత్తంత మాట్లాడుతున్నావే.
ఆ
బిడ్డలు అరే అంటే ఏమైతుంది నాన్న?
ఎవరు?
నేను
నేను అన్న మాటకు నీకు కోపం వచ్చి అన్నరాని మాటలు అంటావా? దుర్మార్గురాల అన్నలతో పాటు శిక్ష అనుభవించాల నీవు.
ఆ ఆ ఆ ఆ ఆ ఏయ్
పొదవట్టి గుంజితే తీగ కదలాలి, తీగలు బట్టి గుంజితే పొద కదలాలి. ఏ దానితో పాటు అన్నలతో పాటు చెల్లెపోవాలి అని ఆ గడియ లోపల దీన్ని ఉంచుతానా నీ అన్నయ్య కళ్ళు తీసిన నన్ను తిట్టింది కాబట్టి దీని నాలుకే ఉండద్దు.
ఆ ఆ
వీళ్ళ కన్నేమో నా భార్య మీద కన్నేసినందుకు వీళ్ళ కన్నుండదని కళ్ళు తిట్టించిన.
ఆ
ఇది నా కలవతిని నన్ను అనరాని మాటలు అంటాను.
ఆ
కలవతి అది ఇది అంటే ఈ ముచ్చట దానికి తెలిస్తే అది బతుకుతుందా?
ఆ బతక అది ఇజ్జద్దారా అసలే.
ఇజ్జత్ కల్లాడిది అది బతుకు, ఇజ్జత్ ఇజ్జత్ కల్లది కాబట్టి బతికింది.
ఈ అబ్బా దానికే ఉన్నది ఇచ్చేది నీకే ఉన్నది.
ఈ మాట కాదు. కానీ ఇప్పుడు ఈ పొరగలు చచ్చుదామని కానీ బంగారం వస్తుంది, నా కలవతి ఇంకా నాకు మళ్ళీ పిల్ల వస్తుంది, మళ్ళీ వస్తుందా నాకు?
నీ అక్క ఏ నీ ముఖానికి ఏమవుతుంది ఎవరు
ఎందుకు ఏం రూతం పెడతారు ఎందుకు? నా కళను నన్ను అస్సలకే వర్తలేదు వీళ్ళకి.
ఏంది
ఏందో ఏందో మరి రూతం పెడతారు. అయితే బహురూపుల్దానా కలవతిని అవ్వను అట్టుకొని ఆయనే గీన అంటావే.
అది ఏ మందు పెట్టిందిరా నీకు? అది ఏ మాకు పెట్టిందిరా? ఇన్ని రోజుల బట్టి సాదుకున్నోని పెంచుకున్నోని బిడ్డలాలా బిడ్డ నువ్వే దేవత అన్నావు, కొడుకులే దేవుళ్ళు అన్నావు.
ఇట్లా
అన్నావు
ఇవల్ల నీకు అటువంటి ఆ కలవతి దేవత అయిందా?
పాపం తరుగుతురా పురుగుల
అని
ఇలా కలవతి ఇన్ని రోజులు మిమ్మల్ని సాది పెంచి పెద్ద చేసింది ఏంది? ఇలా అది ఇది అంటున్నా. బహురూపలాల నిన్నెక్కడ బతకనిస్తానని కడకము చేత పట్టి మాట్లాడినందుకు నీకు నాలుకే ఉండద్దు.
శివ శివ.
భార్య నాలుక బయటికి గుంజి బిడ్డ నాలుకల్లమా గోత్తనే ఉన్నాడు, నాలుకల్లమా గోత్తనే ఉన్నాడు.
అయ్యో రామ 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 అయ్యో రామ రామ రామ.
ఆ బిడ్డ నాలిక పోసిండు.
నడు నడవాలి మీది
ఓ పోరగాళ్ళు మీరు ఇక్కడనే ఉండద్దు అని ముగ్గురిని మెడల మీద కట్టెలేసి కత్తిరి కాచెల్లి ఎల్లగొడుతున్నాడాట.
నడువు రే పోరగాళ్ళు నడువురి కానీ
ఆ
ఆ ముగ్గురు పిల్లలు చూడుండ్రి.
ఆ
ఆ చామంతి దేవి అటువంటి మాట్లాడదామంటే నాలిక లేకుండా అయిపోయి ఒరే నాయనా అని ఆ మనసు లోపల బాధపడుతుంది.
ఆ ఆ ఆ
ఇద్దరు అన్నగాళ్ళేమో చూద్దామంటే కన్ను లేవు, చెల్లకు మాట్లాడదామంటే నాలిక లేకపాయే.
ఆ
అన్నల చెరో రెక్క పట్టుకున్నది చామంతి. అన్నలాల మన ఏ విరాధలాయరో, మన తల్లి బతుకుంటే మనకు ఈ బాధలు ఉండపోవే అన్నా. అన్నగల్ల చెరో రెక్క పట్టుకున్నది. ఒరే అన్నా అటు పోకుండిరా, అక్కడ బండున్నది, అక్కడ కంపున్నది అన్నా పోకు చెప్పుదామంటే చెల్లకు నాలుక లేకపాయే. మాట్లాడదామంటేనేమో చెల్లకు నాలుక లేదు. అన్నాడు చెట్టు కనబడుతుంది, పండ్లు ఫలాలు ఉన్నాయి తీసుకురమ్మందామంటే మాట్లాడకుంటే వేసిండు కన్న తండ్రి. పిల్లగాళ్ళకేమో చూద్దామంటే కళ్ళు లేకుంటే వేసిండ్రు. చూడుండ్రి ఎంతటి వాళ్ళకు ఎంతటి గత వచ్చింది. అందుకే అంటారు ఓడలు బండ్లైతే బండ్లు ఓడలైతే రాజు కింకరుడైతాడు, కింకరుడే రాజైతాడాట. ఆగ ఉన్ననాడు నవ్వద్దు మానవుడు, లేనాడు ఏడవద్దు, కష్టం వచ్చిన్నాడు బాధపడద్దు, సుఖం వచ్చిన్నాడు నవ్వరాదు. పదిహేను రోజులు వెన్నెల, పదిహేను రోజులు అమావాస్య వెలుగు, వెన్నెల అమావాస్య చీకటో అంటారు. ఈ మానవ జన్మ ఎత్తినప్పుడు కొన్ని రోజుల కష్టం వెళ్ళదీయాలి, కొన్ని రోజుల సుఖం వెళ్ళదీయాలి. తానెవ్వరో తన వారెవ్వరో మాయా, ఈ తనువుకు జీవికి తగదాయే మనసా. తానెవ్వరో తన వారెవ్వరో మాయా. చిత్త స్వాతి వాన ఏకమై కురియగా చిప్పలో పడను ఒక చినుకు, చిప్ప పగిలిపాయే ముత్యమెగసిపాయే, ఆ చిప్పతోనొక మాట చెప్పిపోయినదా. తానెవ్వరో తన వారెవ్వరో వాళ్ళెవ్వరో పిల్లలెవ్వరో జీవా, తానెవ్వరో తన వారెవ్వరో.
గాలి కంప తెచ్చి కాకి గూడు పెట్టి గూటి లోపల రెండు గుడ్లు పెట్టే, గుడ్లు పగిలిపాయే పిల్లల గసిపాయే. ఆ గూటితోనొక మాట చెప్పిపోయినదా, తానెవ్వరో తన వారెవ్వరో ఆలెవ్వరో పిల్లలెవ్వరో జీవా తానెవ్వరో తన వారెవ్వరో. గుట్ట చుట్టూ తిరిగే రట్టాడి ఒకటి పెట్టేను ఒక తెట్టె ప్రేమతోటి, తేనె తాగిపాయే ఈగలగసిపాయే తెట్టెతోనొక మాట చెప్పిపోయినదా, తానెవ్వరో తన వారెవ్వరో తన ఊపు జీవికి తగదాయే మనసా, తానెవ్వరో తన వారెవ్వరో. పులుల గూటిలో ఆనాడు చూసిన అన్నలారా, మన ఏమి రాతలాయ అన్న, మన ఏమి గీతలాయరా, మనకు దిక్కు లేకపాయ అన్న, మనకు దీవు లేకపాయే, మనకు ఎవరున్నారా అన్నో, మనం ఎవరింటి పోదామురా అన్నా. దిక్కులేని వాళ్ళకు దేవుడే దిక్కాడ, సక్కిలేని వారికి సరకార సక్కన్నరే అవ్వా. మన కొంగున కొత్త లేకపాయే అన్న, కొంగున కొత్త లేకపాయే, మన చేతిలో నా డబ్బు లేకపాయే, మన రాత మీద మన్నువాడన్నా
కొత్తలేకపాయే రామాయ రాఘవ రామ, కొత్తలేకపాయే రామాయ రాఘవ రామ, చేతిలో నా డబ్బు లేకపాయే రామాయ రాఘవ రామ, రామాయ రాఘవ రామ,
అవ్వలేని పిల్లలు నాన్నో.
రామాయ రాఘవ రామ.
అందుకే అంటారు అవ్వకరమైతే బువ్వకరం అంటారు, పాలకరం అయితే పాశవకరం అంటారు. ఓ అన్నా నేను ఆడపిల్లలు రాను, లంగతనము దొంగతనము చేస్తే చిన్నతనము గాని అడుక్కోని తింటే ఏ తప్పు లేదన్నారట.
చెల్లె ఆ
అన్నలార ఏ ఊరు కలిసినా ఏ పల్లె కలిసినా కొంగు పట్టుకొని ఎవరింటి కన్నా పోయి నేను అన్నవాడ కచ్చి అన్నా మిమ్మల్ని సాదుకుంటానే అన్నా మిమ్మల్ని పెంచుకుంటాను అన్నదాట. దానం చేసే తల్లులార మీరు,
మీరు రామాయ రాఘవ రామ, దానముంటే ఎయ్యలేరవ్వా రామాయ రాఘవ రామ.
ఇక దానం ఉంటే దానము షడని పదార్థం, ధనము షడని పదార్థం. దానం చేయక ధర్మం చేయక మనం సంపాదించేది ఏముండబోదు.
ఓ
ఎవరన్నా చుట్టాలు ఇంటికి వస్తే, స్నేహితులు ఇంటికి వస్తే ఐదు వందలు వెయ్యి రూపాయలు ఖర్చు పెడతాం, తిన్నది తాగింది పేరుండది.
అవ్వా అవ్వా
గిటవంటి కథల కాన్న దానం చేసుకోవాలి, ధర్మం చేసుకోవాలి. చనిపోయిన వాళ్ళ పేరుంటే మూడించుకోవాలంటారు.
ఆ
ఇక దానకర్త తాగబోదు.
రామాయ రాఘవ రామ.
అన్నలు కొంగు పట్టుకున్నారు, ఆ చెల్ల చామంతి దేవి కొంగు పట్టుకోవాలి కలకల కలకల కన్నీరు తీసుకుంటా.
ఆ
నేనేమి చేతును నేనెందుకు ఓదో దేవా నాకీ కర్మ ఎందుకీ చిరవో పరంధామా.
నేనేమి చేతును నేనందు రామో నాకి జన్మ ఎన్నికి స్థిరమో దేవో పరంధామ.
నేనేమి చేతునో నేనెందుకు ఓదో రామా నాకీ జన్మ ఎందుకీ చిరవో దేవా పరంధామా.
నేనేమి చేతును నేనందు రామో నాకి జన్మ ఎందుకి స్థిరమో దేవో పరంధామ.
అద్దువాన పడవిలా వాళ్ళు పోత ఉన్నారు.
అద్వారపడివిలా వాళ్ళు పోతూ ఉన్నారు.
మీద ఎండలు కొట్టేనా కింద ధరణి కాలేనా,
మీద ఎండలు కొట్టేనా కింద ధరణి కాలేనా.
కడుపులకు అన్నంబు అన్నంబు లేదాయే.
కడుపులకు అన్నము అన్నము లేదా.
నాయేమి రాతాలు రాతాలు ఆయే రామా నాకీ జన్మ ఎందుకీ చిరవో దేవా పరంధామా.
నేనేమి చేతును నేనందు రామో నాకి జన్మ ఎందుకే చిరవో దేవో పరంధామ.
అడవి లోపల వారు పెద్ద పుల్లు మాట్లాడుతున్నాయి, కోరు పెద్ద పుల్లు కోట్లాడుతున్నాయి.
ఏ
శివలారి కడవు సీకడు కోనేరు లోపల
ఆ
ఆగో సై సైగా వేసుకుంటా కాలు సైగా వేసుకుంటా తోడబుట్టిన చెల్లె చూడుండ్రి అన్నలాల రమ్మాని అన్నలు తీసుకొని పోతున్నది.
ఆ ఆ
ఏ ఆడవాళ్ళైనా కోరుకునేది అన్నలుండన్నది కోరుకుంటారు, తమ్ములుండన్నది కోరుకుంటారు.
ఆ
ఆగో అన్నలున్నా లాలు ఆశ ఉన్నదాలు పెట్టిపోయకున్న పేరున్నదాలు అనుకుంటారట.
ఆ ఏ
అడవి లోపల ఆగో అడవి లోపల ఏనాడు వస్తున్నారు.
ఆ
ఆగో ఆకలైతే అట్టాగు తింటారు, రూపలైతే పచ్చాగు తింటున్నారు.
ఆ
నెల్లు కూర నెపమైతున్నది, కొద్ది కూర పోయమైతున్నది.
ఆ
ఆగో అడవి లోపల చూడుండ్రి వాళ్ళు వచ్చేడు తోవ లోపల
ఆ
పాల పళ్ళు పరికి పళ్ళు అల్లనేరడు వాళ్ళు పళ్ళు పొలాలు తినుకుంట బతకంగా వాళ్ళు వచ్చేడు తోవల్ల పొటాన పొద్దు ఊకింది.
ఆ
కడగళ్ళ వృక్షం కాంచెల్ల మర్రి చెట్టును కలతోరు సేన చెట్టు
అయ్యో రామో రామో రామ. అయ్యో రామో రామో రామ.
ఆ చెట్టు కింద అన్నలార కాసేపు ఈ చెట్టు కింద సొద తీర్చుకొని ఇల్లారినాక మళ్ళీ ఎక్కడికన్నా పోదామా అని ఆగో హరిబంతి రాజు పూబంతి రాజు చెల్లె చావంతి దేవి ఆగో చెట్టు కింద వండుకున్నారు.
ఏ ఆ ఆ ఆ ఆ
ఓ తల్లులారు,
ఆ రమ
ముగ్గురు పిల్లగాళ్ళు ఈ చెట్టు కింద ఉన్నారు. వీళ్ళ సంగతి ఈ చోట ఉండరు గాని పాపకారి వాడు బట్టుకారి వాడు చూడు అటువంటి కన్న తండ్రి మందుల్ల వడ్డోడాయ బెల్లం కొట్టిన నవ్వుతోల అయిపోయే.
ఆ ఆ
కలవతికి రాజ్యం అప్ప చెప్పిండు, దేశం అప్ప చెప్పిండు. కలవతి ఎట్లా చెప్తే గట్లే ఎత్తండు. కొడుకుల మర్చిపోయిండు, బిడ్డలు మర్చిపోయిండు.
అవును. ఆ
ఇక వాళ్ళ సంగతి ఎక్కడుండంగా, పిల్లగళ్ళ సంగతి ఇక్కడుండంగా నడివికి రో పరవటి బాలలు ఇక అడవికి రా పరమడికి రాగాము చేడు అడవికి పరమాటరా.
ఆ ఆ రమో రమ రమ. ఢిల్లీ పట్నం కర్ణపు అయ్యో రామ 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 రామ.
ఏ రాజ్యం ఉన్నదిరా, ఏ దేశం ఉన్నదిరా? అడవికి పనమటి భాగవంతు అవ ఢిల్లీ వేరు పట్నం లోపల కరణము జోగడున్నాడయ్యా ఓ పెద్దలాలో.
ఆ ఆ ఆ రమ
మాయగిరి పట్నం.
కరణపు జోగరాజు కనుకనేమి అడవెంత శృంగారం, ఆకెంత బంగారము.
ఆ
అడవికి నేను వెళ్ళిపోవాలి. మగవాళ్ళై పుట్టినప్పుడు మూతి మీద మీద ఉన్నది, ముట్టి మీద వందారం ఉన్నది.
ఆ
ఆడదేమో తిరిగి సెడ్డదాట, మొగోడు తిరిగి ఒక సెడ్డదాట.
ఆ
అడవి నేరువ చూసి వస్తానా అని ఆ గుర్రము వేసుకొని కర్ణపు జోగరాజు ఆ అడవికి ఎట్లా పోతున్నాడు?
ఆ ఆ ఏ
ఓ రామ రామ,
ఆ రమ ఏ
ఎట్లా పోతున్నాడు? చచ్చ కొత్త సడుగు కొత్తాయి సడుగులోన, వచ్చ కొత్త సడుగు కొత్తాయి సడుగులోన, కంకారు కంకారు వయ్య రామమో నాటి నారి పోరి, కంకారు రామమో వయ్య రామచిలక.
కంగారు
గారి ఇంటి కాడా కుదిరి మా చెట్టు కింద, గారి ఇంటి కాడా కుదిరి మా చెట్టు కింద, నిన్ను మాలతీయం మధ్యన రంగరామచిలక.
నీకు
మరి అట్ట మడుగు నీది ఓటల్ల కొలువు నాది, మంచి నూనె కన్నా రామో నాటి నారి పోరు, మిర్చీల కన్నా రామో గంగ రామచిలక.
మంచి నూనె కంట రామో నాటి మిర్చీల కంట రామో లచ్చమ్మ.
ఆరు కొబ్బరికాయలు పన్నెండు నిమ్మకాయలు నీకెత్తి పోసుడాయనే నాటి నారి పోరు, నీకు దిష్టి పోసుడాయనే గంగ రామచిలక.
ఆరు కొబ్బరికాయలు పన్నెండు నిమ్మకాయలు
పోతావా?
నీకు దిష్టి పోసుడాయనే వయ్యలచ్చమ్మ.
అయ్య కుంట వెనక గంటల పొలమే నా లబ్బరి మోనారే,
గంటల పొలమే
అరే కలవరాయ మాలల గంగు నా లబ్బరి మోనారి. నేను కలవనేను వస్తాగాని ఓ కాపల పిల్లగా, నాకు కైకిలంతా ఇస్తావు కదా ఓ కాపల పిల్లగా. అరే మంది కంటే మానేడిస్తా నా లబ్బరి మోనారి.
ఓ పిల్లగా,
ఓ పిల్లగా ఎటు పోతాను? మోటార్ వేస్తావా? కట్టెపుల్లతో వత్తు, ఆ చిన్నగా మెల్లగా తీసి షాక్ కొడుతుంది. దూరం దూరం పోయాయి మేము కొట్టుకోపోతాం. అరే మంది కంటే మానేడిస్తా నా లబ్బరి మోనారే.
మందిగంట
నీకు అంటే పిల్ల నా లంపటి మనోని.
నీకు అక్కడిచ్చిన పిల్ల నా లబ్బరి కోనాలే.
సోకులాకు మా బాబా సైకిల్ కొన్నాడే, సోకులాకు మా బాబా
సైకిల్ కొన్నాడే సోకులాకు నా బావ.
సైకిల్ కొన్నాడే, సోకులాకు మా బాబా.
సైకిల్ కొన్నాడే సోకులాకు నా బావ.
సైకిల్ దొక్కరాక సందిన పడ్డాడే, సోకులాకు మా బాబా.
సందిన పడ్డాడే సైకిల్
సందిల పడ్డాడే సోకులాకు నా బావ.
సందిన పడ్డాడే, సోకులాకు మా బాబా.
సందిల పడ్డాడే సోకులాకు నా బావ.
ఆ అడవి అద్వాల పడవి లోపల అటు ఇటు తిరగంగా ఆ అడవి లోపల ఇద్దరి అన్నల మధ్యలో ఆ
ఆ ఆ ఆ
పొడిసేటి పొద్దుల వెలిగేడు దివ్వోలగైన అడగల్ల పడ్డదో.
ఆ
అరే ఈ పిల్ల ఎంతో అందంగా ఉన్నదా అని అటు బందుకు ఆ అన్న ఉన్నాడు, ఇటు బందుకు ఈ అన్న ఉండంగా ఆ కరణపు జోగడు ఆ చంద్రవతిని తీసుకొని పోతున్నాడు.
ఆ ఆ ఆ ఆ
ఓ తల్లులారా,
ఆయ్ రమ.
చామంతి దేవిని తీసుకొని పోంగా అన్నలారా, ఎవడో పాపాత్ముడు నన్ను తీసుకొని పోతాడని చెప్పుదామంటే ఆ చెల్లెకు నోట నాలిక లేకపాయే.
ఆ
అగో చాటవంటి ఆ యొక్క చామంతి దేవి దండం పెడుతుంది. అయ్యా నీకు దండం పెడతా, నీ కాళ్ళు మొక్కుతా, నా అన్నలకు నాకు వాపకాని దండం పెడుతుంది.
ఆ
ఎన్ని దండలు.
ఎంత చెప్పినా వినలేక చామంతి దేవిని గుర్రం మీద తీసుకొని అగో ఢిల్లీ నగరం వచ్చి మేడల్లో ఉంచిండు ఓ తల్లులారా.
ఆ ఏయ్ ఆయ్ రమ.